Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారములు. నేను డాక్టర్ కోటేశ్వరమ్మ, పశువైద్య శస్త్రచికిత్సకురాలుగా వట్టిచెరుకూరు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం తెలుసుకోబోయే అంశము వేసవిలో కోళ్ల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సాధారణంగా కోళ్లలో అనువైన ఉష్ణోగ్రత 18 నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడు, 30 డిగ్రీల సెంటీగ్రేడు దగ్గర నుంచి కోళ్ళు ఎండ తీవ్రత తట్టుకోలేక ఒత్తిడికి గురయ్యి ప్రాణ నష్టం కలుగుతుంది. అందుకని ముందుగానే రైతు సోదరులు తగు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆర్థిక నష్టం నుంచి గట్టెక్కవచ్చు. వేసవిలో కోళ్లలో కనిపించే లక్షణాలు సాధారణంగా 105 నుంచి 107 డిగ్రీల ఫారెన్హీట్ వరకు కోడి దేహ ఉష్ణోగ్రత ఉంటుంది. 107 డిగ్రీలు దాటిన దగ్గర నుంచి కోళ్ళు నీరసించిపోవటం, సరిగా దానాన్ని తీసుకోలేకపోవటం, నీరు ఎక్కువ తీసుకోవటం, తద్వారా నీళ్ల విరోచనాలు కావటం, ఒత్తిడికి గురి కావటం వంటివి జరుగుతుంది. అదే లేయర్ కోళ్లలో అయితే గుడ్ల ఉత్పత్తి తగ్గిపోయి గుడ్డు పరిమాణం తగ్గిపోవటం జరుగుతుంది. అదే మాంసం కోళ్లలో అయితే మాంసం ఉత్పత్తి తగ్గిపోవటం జరుగుతుంది. కోడి పిల్లల్లో అయితే నీరసించిపోవటం, సరిగా కదలలేకపోవటం, నిలబడలేకపోవటం జరుగుతుంది. దానాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. పౌష్టికమైన దాన కోళ్ళు వేసవిలో సరైన దానాన్ని తీసుకోలేకుండా ఉంటాయి, వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటాయి. తీసుకునే తక్కువ దానాలు అయినా పౌష్టికమైన దానాన్ని పెట్టేలాగన విటమిన్స్ మరియు ఖనిజ లవణ మిశ్రమాలు కలిపి పెట్టేలాగన చూసుకోవాలి. అది కూడా ఉష్ణోగ్రత తక్కువ ఉన్న సమయంలో పగలు 10 గంటల లోపల, సాయంత్రం 4 గంటల తర్వాతనే దానాన్ని ఇచ్చేలాగా చూసుకోవాలి. విటమిన్స్ మరియు ఖనిజ లవణ మిశ్రమం, విటమిన్ సి మరియు విటమిన్ ఈ కలిపిన ద్రావకంలో కలిపిన దానాన్ని ఇవ్వటం వల్ల కూడా వ్యాధి నిరోధక శక్తి పెరిగి గుడ్ల పరిమాణం పెరగటానికి, గుడ్ల ఉత్పత్తి పెరగటానికి, ఫలదీకరణ శాతాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. మరియు మిథియోనిన్ అనే అమైనో ఆమ్లమును కలపటం వల్ల కూడా ఎండ తీవ్రతని తట్టుకునేలాగున సహాయపడుతుంది. అలాగే నీటి విషయంలో పరిశుభ్రమైన నీటిని ఇవ్వటము, సాధారణంగా మిగతా సమయంలో దానా మరియు నీటిని 1:2 నిష్పత్తిలో ఇస్తాము. అదే వేసవి కాలంలో 1:4 నిష్పత్తిలో ఇవ్వటం వల్ల కూడా, మరియు చల్లని నీటిని ఇవ్వటము, ఎలక్ట్రోలైట్స్ మరియు విటమిన్స్ కలిపిన నీటిని ఇవ్వటం, వల్ల కూడా ఎండ తీవ్రతను తట్టుకోవచ్చు. కొంచెం ఐస్ క్యూబ్స్ కలిపిన వాటర్ని ఇవ్వటము, నీటి ఉష్ణోగ్రత తగ్గించి ఇవ్వటము వల్ల మరియు పరిశుభ్రమైన నీటిని ఇవ్వటము వల్ల కూడా నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల నుంచి అరికట్టవచ్చు. అలాగే షెడ్స్ విషయంలో సూర్యరశ్మి తగలకుండా తూర్పు పడమర దిశగా నిర్మించడం, షెడ్స్ పైన స్ప్రింక్లర్స్ అమర్చి ప్రతి అరగంటకు ఒకసారి షెడ్స్ని తడపటం వల్ల కూడా, షెడ్స్ లోపల ఫాగర్స్ అమర్చి ప్రతి 15 నిమిషాలకు ఒకసారి నీటిని వదలటం వల్ల కూడా కోడి మీద తుంపర్లాగా పడి కోడికి చల్లదనాన్ని ఇస్తుంది. షెడ్స్ చుట్టూ నీడనిచ్చే చెట్లు పెంచుకోవటం, అలాగే డీప్ లిటర్ సిస్టంలో కానీ కేజ్ సిస్టంలో కానీ నిర్దేశించిన సంఖ్యలో కోళ్ళు ఉంచటం వల్ల కూడా ఈ ఎండ తీవ్రత నుంచి కాపాడుకోవచ్చు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడే కోళ్ల ముక్కులు కత్తిరించడం కానీ, సీజనల్ వ్యాక్సినేషన్స్ వేయటం కానీ, నట్టల నివారణ మందులు వేయటం కానీ చూసుకోవాలి. ఒకవేళ ఎండ తీవ్రత కలిగి ప్రాణ నష్టం జరిగిన కోళ్ళని 7 నుంచి 8 ఫీట్ల గుంత తవ్వి పూడ్చటం వల్ల కూడా ఒక షెడ్ నుంచి మరొక షెడ్కి డిసీజ్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ నీటిని ఎక్కువగా ఇవ్వటం, పరిశుభ్రమైన నీటిని ఇవ్వటము, పౌష్టికమైన దానాన్ని ఇవ్వటము, షెడ్స్ని స్ప్రింక్లర్స్ ఫాగర్స్ అమర్చి షెడ్స్ని కూల్ చేసుకోవటం వల్ల వేసవిలో కలుగు ప్రాణ నష్టం, కోళ్లలో కలుగు ప్రాణ నష్టాన్ని నివారించుకోవచ్చు. ఇంకేదన్నా మీకు సూచనలు కావాలి అంటే దగ్గరలోని పశువైద్య కేంద్రం సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మరియు పశుసంవర్ధక శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.